హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఇంతవరకు నేను చూపించలేదండి, ఇట్లాంటి వీడియో మన ఛానల్లో పెట్టలేదు. అలాంటి వీడియో నేను మీకోసం అని ప్రిపేర్ చేశాను. అంటే నేను కూడా ఫస్ట్లో ఇలాగే పైపింగ్ చేసేదాన్ని, అంటే థ్రెడ్ రాకముందు అట్లా ఉన్నప్పుడు చేసేదాన్ని అనమాట. కానీ థ్రెడ్ వచ్చిన తర్వాత మొత్తం థ్రెడ్డే అలవాటు అయిపోయింది. ఇది వితౌట్ థ్రెడ్ పైపింగ్ అండి, థ్రెడ్ లేకుండా పైపింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఎందుకంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం థ్రెడ్ వేయడం ఇబ్బందిగా ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళు కూడా ఈ పైపింగ్ అనేది ట్రై చేయొచ్చు. చూసారు కదా, థ్రెడ్ వేసినట్టే ఎంత సన్నగా వచ్చిందో, ఇంత సన్నగా నీట్గా పైపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదివరకు థ్రెడ్ లేకముందు ఇలాగే చేసుకునే వాళ్ళం పైపింగ్. థ్రెడ్ వచ్చిన తర్వాత అందరూ థ్రెడ్ వేస్తున్నారు కాబట్టి మనం కూడా థ్రెడ్ అలవాటు అయిపోయింది. కానీ ఫస్ట్లో అయితే పైపింగ్ ఇలాగే ఉండేదండి. కొంచెం పాత టైలర్స్కి అయితే ఇది అర్థమవుతుందన్నమాట. కాకపోతే మన ఛానల్లో అంతా కొత్తగా నేర్చుకునే వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. బాగుంటుందండి, ఇట్లా థ్రెడ్ లేకుండా నీట్గా ఈజీగా పని అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. థ్రెడ్ పెడితే ఏంటంటే అందులో పెట్టడము, దాన్ని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవడము, మళ్ళీ ఆ థ్రెడ్ చుట్టూ కూడా లావు రాకుండా చూసుకోవడం, అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అట్లా కాకుండా థ్రెడ్ లేకుండా కూడా ఈ పైపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదేంటనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే థ్రెడ్ లేకుండా పైపింగ్ అన్నాను కదా, అయితే దానికైతే థ్రెడ్తో వేసే పైపింగ్కి అయితే 1.25 ఇంచు క్లాత్ వెడల్పు తీసుకుంటే సరిపోతుందండి. కానీ దీనికి మాత్రం 2 ఇంచుల వెడల్పుతోటి తీసుకోవాలన్నమాట. క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. అది క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలని నేను వీడియోలో చూపిస్తాను చూడండి. హ్యాండ్కి వేసాను, ఎంత నీట్గా ఎలా వచ్చిందో చూడండి. సేమ్ థ్రెడ్ పైపింగ్ లాగే ఇంకా అంతకంటే నీట్గా వస్తుందన్నమాట. అయితే చూడండి, నేను 2 ఇంచుల వెడల్పు క్లాత్ క్రాస్ పీసెస్ అనమాట, మొత్తం క్రాస్ పీసెసే తీసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్కి బ్లాక్ కలర్ ఉందన్నమాట, అందులో డిజైన్, దానికోసం అని చెప్పేసి బ్లాక్ కలర్ పైపింగ్ చేస్తున్నాను. ఇది రా సిల్క్ క్లాత్ అనమాట, black colour raw silk cloth, cotton silk కాదు ఇది, రా సిల్క్ క్లాత్. అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసి అటాచ్ చేసుకోండి. ఫస్ట్ 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకొని ఈ విధంగా మధ్యలోకి మలిచేసి కుట్టుకోండి. ఎడ్జ్కి వేయండి కుట్టు, రెండింటికి పడాలి, ప్లస్ కుట్టు అనేది ఎడ్జ్కి ఉండాలన్నమాట. అలా చూసుకోండి. ఈ విధంగా వేసేసుకోండి.
మొత్తం ఇలా అటాచ్ చేసుకోండి. క్రాస్ పీసెస్ కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా లాగకుండా అటాచ్ చేసుకోండి. లాగితే మళ్ళీ పైపింగ్ అనేది నీట్గా రాదనమాట. లాగకుండా నీట్గా అటాచ్ చేసేసుకోండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకైతే మంచి వీడియో అని నేను అనుకుంటున్నాను. ఇది మంచిగా యూజ్ అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకని నేను అనుకుంటున్నాను. మీకు ఎంతమందికి మంచిగా యూజ్ అవుతుందో, మీకు ఎంత నచ్చిందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఈ పద్ధతిలో మొత్తం అటాచ్ చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా మొత్తం, ఎందుకంటే మనకు నెక్ పొడవు మొత్తం పడుతుంది కదా, అంతా అటాచ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా అటాచ్ చేసి పెట్టుకున్నానండి. ఇలా మొత్తం అటాచ్ చేసేసుకోవాలి. మనకు నెక్కి హ్యాండ్స్కి సరిపోను ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. ఖర్చు మాత్రం ఎడ్జ్కే పట్టండి, మరీ పావు ఇంచు ఖర్చు అట్లా పట్టకుండా ఎడ్జ్కి పట్టండి. ఆ తర్వాత మనం మామూలుగా బ్లౌజ్కి కాజాల పట్టి దగ్గర నుంచి పైపింగ్ స్టార్ట్ చేస్తాం కదా, అదేవిధంగా స్టార్ట్ చేయండి. ఇక్కడ కూడా అదేవిధంగా స్టార్ట్ చేసి కొంచెం ముందలకి క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందలకి ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇట్లా హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇట్లా పెట్టేసుకొని మంచిగా పావు ఇంచు ఖర్చు పట్టండి. అయితే మనం అటాచ్ చేసుకునే ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవే అటాచ్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా ఆ పక్క క్లాతే అటాచ్ చేయాలి. క్లోజ్ ఉన్న వైపు ఇటువైపు ఉండాలన్నమాట. మనం అటాచ్ చేసుకున్న క్లాత్ ఏదైతే ఉందో అదే అటాచ్ చేసేయాలి. ఈ విధంగా చూసుకుంటూ మంచిగా ఖర్చు అనేది ఒక లెవెల్లో పట్టండి, ఎక్కువ తక్కువ పట్టకండి. దీంట్లో మెయిన్ ఈ ఖర్చే అనమాట. ఎందుకంటే ఖర్చు ఎక్కువ పట్టారనుకోండి ఒక దగ్గర లావు వస్తుంది అనమాట. అట్లా కాకుండా ఖర్చు అనేది నీట్గా మంచిగా పట్టండి. ఈ మూలల దగ్గర కూడా లాగకుండా మంచిగా నీట్గా వేసేసుకోండి. ఇలా ఇలా వేసేసుకోండి. అయితే మనము జాక్ మిషన్ పైన పైపింగ్ కానీ వర్క్ బ్లౌజులు కానీ కుట్టేటప్పుడు కొంచెం స్పీడ్ అనేది తక్కువ పెట్టుకోండి. తక్కువ పెట్టుకుంటే ఏంటంటే నీట్గా వస్తుందన్నమాట. మనం మామూలు బ్లౌజులు కుట్టినంత స్పీడే పెట్టుకుంటే ఏంటంటే ఇవి అంత నీట్గా రావన్నమాట. మిషన్ ఏమో స్పీడ్గా వెళ్ళిపోతుంది కదా, మనమేమో చాలా స్లోగా కుట్టాల్సి వస్తుంది పైపింగ్ అనేటప్పటికీ. అందుకే కొంచెం స్లోగా పెట్టుకోండి. మనకు ఆప్షన్ ఉంటుంది కదా మార్చుకునే ఆప్షను, అక్కడ మార్చేసుకోండి సరిపోతుంది. నేనైతే 15 మీద పెట్టుకొని కుడతానండి. మామూలుగా అయితే నార్మల్ బ్లౌజులు అయితే 25 మీద అట్లా పెట్టేసుకొని కుట్టుకుంటాను. కానీ ఇవి అయితే నేను 15 మీద పెట్టే కుడతాను అనమాట. ఎందుకంటే కొంచెం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం తక్కువ పెట్టుకోండి, 10 మీద అట్లా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. లాస్ట్కి వచ్చే వరకు కూడా ఇట్లా కుట్టేసుకొని ఇక కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టేసుకొని కట్ చేసుకోండి. ఫోల్డింగ్ చేయాలి కదా లోపలికి. అట్లా కుట్టేసిన తర్వాత ఈ మూలలు ఉన్నాయి కదా, ఆ మూలల దగ్గర మొత్తం చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చుకోండి.
సేమ్ ఆ పైపింగ్ చేసినట్టుగానే మనం అన్ని పద్ధతులు అవే పద్ధతిలో చేయాలి, కానీ ఒక థ్రెడ్ అనేది వేయమన్నమాట, అంతే తేడా. థ్రెడ్ లేకుండా కూడా పైపింగ్ చేసుకోవచ్చు. అది థ్రెడ్ పైపింగ్కి వచ్చే అంత సన్నగా, పైపింగ్ అంటే మళ్ళీ దొడ్డుగా కాకుండా అంత సన్నగా చేసుకోవచ్చు అనమాట. అంత సన్నగా అదే నీట్గా. ఇప్పుడు ఇందాక మీరు వీడియోలో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, అదే పద్ధతిలో నీట్గా చేసుకోవచ్చు. అయితే ఈ రా సిల్క్ క్లాత్ అనేది మంచిగా నీట్గా వస్తుందండి. కాటన్ సిల్క్ అంత నీట్గా రావట్లేదు. మరి ఎవరికైనా వస్తే వచ్చి ఉండొచ్చు కాటన్ సిల్క్ కూడా, కానీ నేనైతే రా సిల్క్ క్లాత్ బాగా యూజ్ చేస్తాను అనమాట అట్లాంటి వాటికి. టిష్యూ కూడా మంచిగా నీట్గానే వస్తుంది మళ్ళీ. అయితే ఇక్కడ ఇలా ఉంది కదా, ఇలా అటాచ్ చేసుకున్నాం కదా, చూసారు కదా. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి, ఇలా ఫోల్డ్ చేసేసి లోపలికి పెట్టేసుకొని ఇలా మళ్ళీ సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేస్తే నీట్గా వస్తుంది అనమాట పైపింగ్. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని నిదానంగా కుట్టండి. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇట్లా డబల్ స్టిచ్ లాగా వేసేసుకొని స్టార్ట్ చేయండి. సింపుల్గా ఈజీగా మంచిగా చేసుకోవచ్చు అనమాట. నీట్గా పైపింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట, థ్రెడ్ అవసరం లేకుండా. ఒక్కోసారి మనకి ఏమవుతుందంటే కొంచెం కస్టమర్స్కి కుట్టే వాళ్ళైనా థ్రెడ్ అయిపోతుంది, మనం షాప్కి వెళ్ళాలి, షాప్కి వెళ్ళే టైం ఉండదు మనకు ఒక్కోసారి. అట్లాంటప్పుడు కూడా ఇట్లా ఈ పద్ధతిలో పైపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా సన్నగా ఎలా వస్తుందో. నాకు కొంచెం కెమెరా దగ్గరికి లేదండి, దగ్గరకు ఉంటే ఇంకా బాగా నీట్గా కనిపించేది మీకు. కెమెరా దూరంగా ఉండడం వల్ల మీకు అంత క్లియర్గా కనిపిస్తున్నట్టు లేదు. కాకపోతే చాలా సన్నగా నీట్గా వస్తుందండి. ఎటువంటి ముడతలు కూడా ఏం రావు. థ్రెడ్ పైపింగ్లోనన్నా కొంచెం ఒక్కోసారి మనం వదిలేసినప్పుడు లావు వస్తుంది థ్రెడ్ పైపింగ్, కానీ లాగినట్టుగా వస్తుంది, లావుగా వస్తుంది. కానీ దీనికైతే ఏ ప్రాబ్లం ఉండదండి, అసలు కళ్ళు మూసుకొని వేసేయచ్చు. మేము ఈ థ్రెడ్ రాకముందు ఇలాగే చేసేవాళ్ళం పైపింగ్, అసలు బాగా నీట్గా వచ్చేది అప్పుడు కూడా ఇలాగే. కానీ మధ్యలో ఏంటో థ్రెడ్ అలవాటు అయిపోయినాక మొత్తం థ్రెడ్ తోటే చేయడం నేర్చుకున్నాం అనమాట. ఇలా మంచిగా నీట్గా మూలల దగ్గర కూడా నీట్గా వస్తుందన్నమాట పైపింగ్ అనేది. ఏ క్లాత్కైనా వేయొచ్చండి ఇది. మనం సన్న చీరలకు కూడా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. సన్న చీరలకు కానీ పట్టు చీరలకు కానీ దేనికైనా వేసుకోవచ్చు ఈ విధంగా. పైపింగ్ అనేది సన్నగా నీట్గా. అయితే కింది వైపు క్లాత్ ఉంది కదా, మీకు డౌట్ రావచ్చు కింది వైపు క్లాత్ మరి కిందికి వెళ్ళిపోతుందా అని చెప్పేసి. కింది వైపు క్లాత్ కిందికి వెళ్ళిపోకూడదండి, దీని లోపలికే పెట్టుకోవాలి. లోపలికి పెట్టుకున్నప్పుడే మనకు నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ కూడా. లోపలికి పెట్టేసుకొని ఈ బ్లాక్ క్లాత్ ఉంది కదా, దానిపైన కప్పేసుకుంటూ పైపింగ్ చేయాలి ఎప్పుడైనా.
మామూలుగా నార్మల్గా థ్రెడ్ పైపింగ్ చేసే వాళ్ళు కూడా అంతేనండి. కింది వైపు క్లాత్ ఎటు పడితే అటు వదిలేయొద్దు అనమాట. కింద వైపు క్లాత్ అంటే కింద ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది మన లోపలికే అనుకోవాలన్నమాట. ఈ క్లాత్ లోపలికే అనుకోవాలి ఎప్పుడైనా. అట్లా వేసినప్పుడు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అని. లేకపోతే కింది వైపు క్లాత్ కనిపించడము అట్లా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ కూడా రివర్స్లో తీసినప్పుడు నీట్గా ఉండదు. ఈ విధంగా మొత్తం ఇలా కుట్టేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట పైపింగ్ అనేది. ఇలా వస్తుందన్నమాట పైపింగ్ అనేది. చూసారు కదా ఎంత సన్నగా నీట్గా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, తప్పకుండా వస్తుంది. ఇలా సన్నగా, అసలు థ్రెడ్ కంటే సన్నగా వస్తుందండి ఈ విధంగా చేస్తే. కానీ మనము కొంచెం క్లాత్ అనేది మనకు రా సిల్క్ కానీ టిష్యూ క్లాత్ కానీ ఉండాలన్నమాట పైపింగ్ చేసేటప్పుడు. కాటన్ సిల్క్ క్లాత్కి వస్తుంది కానీ మరీ కాస్ట్లీ క్లాత్కి అయితే వస్తుంది కానీ తక్కువ రేట్ క్లాత్కి రావట్లేదండి. ఇలాగా ఈ విధంగా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట పైపింగ్ అనేది. మనకు క్లోజ్ ఉన్న వైపు ఇటువైపు వచ్చింది కాబట్టి ఇంకా మనకు కుచ్చుకపోయే ప్రమాదం కూడా ఉండదన్నమాట. కొంతమందికి క్లాత్ అంటే కుచ్చుకపోతుంది కదా నెక్ దగ్గర అటాచ్ చేసినప్పుడు, అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు. ఇట్లా నీట్గా డబల్ స్టిచ్ అనేది కూడా వేసేసాను, హెమ్మింగ్ అనేది కూడా అవసరం లేకుండా ఇట్లా నీట్గా చేసేసుకోండి. పైపింగ్ అనేది సూపర్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అనేది పెట్టండి. నాకు కూడా సంతోషం అనిపిస్తుంది అనమాట. సరే, నేను ఒకటి మంచి ఐటెం చెప్పాను, మంచి టిప్ చెప్పాను నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అని నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా వస్తుందన్నమాట పైపింగ్ అనేది. అయితే ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఛానల్ పెట్టి కూడా దాదాపు 1 ఇయర్ కావస్తుంది. మంచి మంచి వీడియోసే అప్లోడ్ చేశాను నేను. స్టిచ్చింగ్కి సంబంధించినవే మొత్తము. మన ఛానల్ టోటల్గా స్టిచ్చింగ్కి సంబంధించింది అనమాట. అందులో ఇంకా వేరే ఎక్స్ట్రా ఏమీ ఉండదు. ఒక 3 డేస్ నుంచి ఒక సబ్స్క్రైబర్ మాత్రం కామెంట్స్ పెడుతున్నారండి. అంటే తను ఎప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందో తెలియదు నాకు, కానీ ఒక 3 డేస్ నుంచి మాత్రం పెడుతున్నారు, రెగ్యులర్గా పెడుతున్నారు. అయితే నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనే దాని మీద నేను ఒక వీడియో పెట్టాను. అది చూసేసి ఎమ్మటే కట్ చేసి కుట్టేసి నాకు కామెంట్ అనేది పెట్టారు. సిస్టర్, మీరు పెట్టిన వీడియో నేను చూశాను, నేను మంచిగా అప్లై చేశాను, దాన్ని కుట్టాను, మంచిగా వచ్చింది నీట్గా అని చెప్పేసి నాకు కామెంట్ అనేది పెట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు కూడా చేశారంట, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటున్నారు. నాకు చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే అంత చదువుకున్న వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తున్నారు అని అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకన్నా ఇంకేం కావాలి లైఫ్లో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట నాకు. సరే, నా వల్ల ఇంతమందికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నాకు ఇంకా మోటివేషన్ లాగా అనిపించింది అనమాట. ఇంకా పెట్టాలి వీడియోస్, ఇంకా చాలామందికి నేర్పించాలి అని చెప్పేసి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.